జీవితంలో ఒక్కసారైనా దర్శించాలనుకునే అద్భుత యాత్ర కైలాస మానస సరోవర యాత్ర. పూర్తి వివరాల కోసం సంప్రదించండి Shri Gayatri tours and travels.
Sir నమస్తే.
నమస్తే.
నెల్లూరులో చాలా దారుణం జరిగిందని చెప్పవచ్చు. అంటే ఒక ప్రైవేట్ కాలేజీలో చదువుతున్న ఒక అమ్మాయి హేమశ్రీ, ఆమెని ఆ కాలేజీ యాజమాన్యమే చంపించిందని చెప్పి అక్కడ ఉద్రిక్త నేపథ్యం ఏర్పడిన పరిస్థితి ఏర్పడింది. అలాగే అక్కడ విద్యార్థి సంఘాలన్నీ కూడా స్కూల్ మీద దాడులు చేయడం అంతా కూడా జరిగింది. అసలు ఎందుకు జరిగింది? ఒక కాలేజీ యాజమాన్యం ఒక స్టూడెంట్ని చంపాల్సిన పరిస్థితి ఏంటి? అసలు దీని వెనక ఏం జరిగింది?
నెల్లూరులో దారుణమైన సంఘటన జరిగిందండి. పాపం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న ఒక అమ్మాయి మిస్టీరియస్గా చనిపోయింది. ఆ అమ్మాయిని కాలేజీ యాజమాన్యం చంపారని బంధువులు, వాళ్ళ అమ్మ నాన్న, కాలేజీ అక్కడున్న విద్యార్థులు, అక్కడున్న విద్యార్థి సంఘాలు వీళ్ళందరూ కూడా ఆరోపిస్తున్నారు.
ఓకే.
అసలు సంఘటన ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, దీంట్లో మొత్తంగా మనం ఈ ఇష్యూని ఎలా అర్థం చేసుకోవాలి అనేది మనం చూద్దాం. నెల్లూరులో ఏంటంటే పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో నెల్లూరు టౌను, నెల్లూరు టౌన్లో అన్నమయ్య సర్కిల్ అంటారు, అక్కడే ఇస్కాన్ సెంటర్ కూడా అంటుంటారు. అక్కడ ఆర్ఎన్ఆర్ కాలేజీ ఇది. ఆ కాలేజీలో హేమశ్రీ అనే అమ్మాయి ఎంపీసీ ఫస్ట్ ఇయర్ చదువుతూ ఉంది. ఈ అమ్మాయిది ఎక్కడంటే తిరుపతి జిల్లా సత్యవేడు మండలం రాచిపాలెం అనే గ్రామం. వీళ్ళ నాన్న తిరుమలయ్య, అమ్మ వేదవతి.
ఓకే.
సో వీళ్ళు ఈ పాపని ఇక్కడ చేర్చారు, ఫస్ట్ ఇయర్ ఎంపీసీ చేర్చారు. అయితే ఈ పాప గత కొంతకాలంగా తీవ్రమైన ప్రెజర్ ఫీల్ అవుతుంది. వాళ్ళ అమ్మ నాన్నకి పదే పదే ఫోన్లు చేసి చెప్తుంది, సెక్షన్ మార్పించండి, సెక్షన్ నన్ను వీళ్ళకి నేను అడుగుతుంటే నన్ను మార్చట్లేదు కాలేజీలో, మీరన్నా చెప్పండి అని. వాళ్ళు ఫోన్లు చేసి ఇక్కడ టీచర్లకి ప్రిన్సిపాల్కి వాళ్ళకి చెప్తున్నారు తల్లిదండ్రులు కూడా, కానీ వీళ్ళు మార్చట్లేదు. ఆ అమ్మాయికి ప్రెజర్ రోజు రోజు పెరిగిపోతుంది, Education pressure.
ఓకే. Okay.
అది నిన్న శనివారం రాత్రి కూడా వాళ్ళ తల్లిదండ్రులకు ఫోన్ చేసింది, అమ్మ నా వల్ల కావట్లేదు, ప్రెజర్గా ఉంది, మీరు వచ్చి చెప్పండి అని అంటే, మేము వస్తాం బిడ్డ, నువ్వు టెన్షన్ పడద్దు అది ఇది అని వాళ్ళు మామూలుగా పేరెంట్స్ ఎలా చెప్తారు అలాగే చెప్పారు. ఆదివారం మళ్ళీ మార్నింగ్ కాల్ చేసి, వీడియో కాల్ చేసి ఏడ్చి, నాకు చాలా కష్టంగా ఉంది, మీరు రండి అంటే మేము వస్తాము, నువ్వు తొందరపడొద్దని వాళ్ళు అదే చెప్పారు. టెన్షన్ పడద్దు, వస్తున్నాం మేము, ఖచ్చితంగా వచ్చి మాట్లాడతాం మేము అని చెప్పారు. అయితే ఒక గంట 2 గంటల తర్వాత వాళ్ళకి కాలేజీ హాస్టల్ నుంచి ఫోన్ వెళ్ళింది, మీ అమ్మాయికి సీరియస్ అయింది, హెల్త్ ఇష్యూ, హెల్త్ ఏదో బాగాలేదు, కళ్ళు తిరిగి పడిపోయింది, సీరియస్ అయింది, మేము దగ్గరున్న ఎన్ఎల్ హాస్పిటల్ అనే హాస్పిటల్కి తీసుకెళ్ళాము, మీరు అర్జెంటుగా రండి అని చెప్పారు.
ఓకే.
వీళ్ళు ఇంకా ఆల్రెడీ ఆమె టెన్షన్లో ఉన్న ఫోన్ మార్నింగే చేసింది. సో ఇంకా అక్కడ నుంచి అన్ని పనులు వాళ్ళు వదులుకొని పరిగెత్తుకుంటూ వచ్చారు. అదేం దూరం కూడా, నెల్లూరు సత్యవేడు, అక్కడ నుంచి వచ్చారు. మొత్తానికి వస్తే డెడ్ బాడీ కనపడింది.
బా.
అదేంటే అని చూస్తే కాలేజీ యాజమాన్యం కానీ ఎవరు కానీ సమాధానం ఇవ్వట్లేదు, ఫోన్లు స్విచ్ ఆఫ్ వచ్చింది, ఎవరు లేరు అసలు. వీళ్ళకి అర్థం కాలే ఇదేంటి ఏం జరిగింది మనకి చెప్పలేదు అంటే అక్కడ ఎవరు పనిచేసే స్వీపర్లు వాళ్ళు ఉంటారు కదా, అందులో ఒక ఆవిడ చెప్పింది, నేను మార్నింగ్ బాత్రూమ్కి క్లీనింగ్కి వెళ్తే అక్కడ ఉరేసుకొని చున్నీతో ఉరేసుకొని ఉన్నది అని చెప్పింది. ఇదేంటి చున్నీతో ఎందుకు ఉరేసుకుంది, ఉరేసుకుంటే మాకు చెప్పినప్పుడు ఏమో హెల్త్ బాగాలేదు హాస్పిటల్కి తీసుకెళ్ళామని చెప్పారు. మార్నింగే ఫోన్ చేసింది, ఆమె ఏడ్చింది కానీ ధైర్యంగానే ఉంది. ఆ అమ్మాయి చిన్నప్పటి నుంచి కూడా మేము చూస్తున్నాం కదా, పిరికిది కాదు, ఆత్మహత్య చేసుకునే స్వభావం కూడా కాదు, ఏదైనా ఉంటే మాతో కొట్లాడుతుంది, ఫైట్ చేస్తుంది, ప్రెజర్ ఉన్నమాట వాస్తవమే కానీ దానికి ఆత్మహత్య చేసుకునేంత ఇది లేదు, అందుకనే మేము కూడా వస్తాంలే అని చెప్తున్నాము, ఫోన్లు చేస్తున్నాము కాలేజీకి కూడా. కానీ ఇది వీళ్ళే చంపేశారు. పైగా అక్కడ మెడ మీద గాయాలు ఉన్నాయి. మామూలుగా ఆత్మహత్య చేసుకుంటే గుర్తు చున్నీకి గాయాలు ఎందుకు అవుతాయి మహా అంటే గుర్తులు ఏర్పడతాయి, కానీ గాయాలు ఉన్నాయి, ఏదో కొట్టినట్టుగా అలాగా గాయాలు ఉన్నాయి అని వాళ్ళు నిన్న ఆరోపించి బంధువులంతా వచ్చి, ఇంకా కొంతమంది ఈ లోపల న్యూస్ రాగానే వాళ్ళ ఊరు ఊరు కదిలి వచ్చింది, వాళ్ళందరూ ఇంకా అక్కడ హాస్టల్ ముందు హాస్పిటల్ ముందు కూర్చొని ధర్నాలు చేయడం మొదలుపెట్టారు.
నొక్కినట్టు ఉంటుందా?
ఇది తెలిసి విద్యార్థులందరూ కూడా ఇదేంటంటే వీళ్ళు యాజమాన్యం లాక్ చేసుకుని వెళ్ళిపోయారు, హాస్టల్ని కూడా ఖాళీ చేసేసి పిల్లల్ని ఇంకెక్కడికో షిఫ్ట్ చేసేసారు ఎవరికి తెలియకుండా. వీళ్ళు వచ్చే లోపల పిల్లలు కూడా లేరు అక్కడ. కానీ ఆ పిల్లలు కొంతమంది బయటకు వచ్చారు, కొంతమంది డే స్కాలర్స్ ఉంటారు కదా, ఇళ్ళల్లోనూ రూములు తీసుకొని వెళ్ళేవాళ్ళు, వాళ్ళందరూ వచ్చేసారు.
బయట ఉన్నా.
ఈ లోపల వైఎస్ఆర్సిపి స్టూడెంట్ విభాగం రంగంలో దిగింది, ఇట్లు SFI CPM student Organisation వాళ్ళు రంగంలో దిగారు.
student.
ఇంకా ఇవి ఆగ్రహావేశాలు కట్టలు తెంచుకున్నాయి. ఎందుకంటే యాజమాన్యం ఎవరన్నా ఉంటే సమాధానం ఇవ్వాలి, ఎవరు ఇచ్చేవాళ్ళు లేరు, ఫోన్లు ఆఫ్, ఎక్కడున్నారో తెలియదు, అన్నీ క్లోజ్ చేసుకుని వెళ్ళిపోయారు. దాంతో వీళ్ళు వెళ్ళి బేగ తాళాలు పగలగొట్టి లోపలికి వెళ్ళి ఫర్నిచర్ ధ్వంసం, అద్దాల ధ్వంసం ఇవన్నీ చేశారు. ఈ లోపల అక్కడ దర్గామిట్ట పోలీసులు వచ్చారు, వాళ్ళు వచ్చి కొంత సముదాయించి మాట్లాడారు, కేసు నమోదు చేసుకుంటున్నారు. వాళ్ళేమో ఫస్ట్ ఏమో కాలేజీ యాజమాన్యం చెప్పినట్టుగా సూసైడ్ అనే వాళ్ళు చేసుకున్నారు కేసు. దాంతో వీళ్ళు ఒప్పుకోలేదు, ఇది సూసైడ్ కాదు హత్యగా నమోదు చేయాలి, వాళ్ళని అరెస్ట్ చేయాలని డిమాండ్స్ పెరిగాయి. అక్కడంతా పెద్ద ఎత్తున ఆందోళనలు జరిగాయి, ట్రాఫిక్ జామ్ అయిపోయింది. అయితే పోలీసులు అది మా పరిధి కాదు, వేదాయపాలెం కిందకు వస్తుందని వాళ్ళకి అప్పగించారు కేసు. వాళ్ళు వచ్చి ఇది దాని ఏమంటారు సస్పెన్షన్ డెత్ అని వాళ్ళు చేసుకున్నారు.
నమోదు చేసి
194 BNSS Bharatiya Nagarik Suraksha Sanhita కింద 194 సస్పిషియస్ డెత్ అంటే అనుమానాస్పద మృతిగా వాళ్ళు చేర్చుకున్నారు.
అనుమానాస్పద. ఓకే.
అనుమానాస్పద మృతిలో హత్య కావచ్చు, సూసైడ్ కావచ్చు, రెండు ఉంటాయి.
ఏమన్నా
ఇదేంటంటే
పర్సన్.
కంప్లైంట్ ఇచ్చిన దాన్ని బట్టి వాళ్ళు చేసుకున్నారు. ఇప్పుడు వాళ్ళు ప్రాథమిక విచారణ జరుపుతున్నారు. ఇప్పుడు వాళ్ళు పారిపోయారు కాబట్టి వాళ్ళని ఎతుకుతున్నారు. సో ఆ సిబ్బందిని పట్టుకొని ఇది నిజంగా ఆవిడ చూసిందా లేకపోతే హాస్పిటల్లో వీళ్ళు కాలేజీ వాళ్ళు చెప్పమంటే స్వీప్ ఆమె క్లీనర్ అలా చెప్పిందా? ఎందుకంటే హత్య చేస్తుంటే ఆమె నువ్వు చూసావని చెప్పంటారు, వాళ్ళు ఏముంది వాళ్ళకి డబ్బులు ఇస్తే చెప్తారు, పైగా జాబ్ ఉంటుంది, జాబ్ ఉండాలి.
అవును.
సో ఇది బేసిక్గా జరిగిన సంఘటన. అయితే దీని నుంచి మనం అంటే ఆ పర్టికులర్ సంఘటనకు సంబంధించి కంప్లీట్గా మనకు వివరాలు తెలియదు. ఇప్పుడు ఇదంతా కూడా మీడియాలో వచ్చింది, పబ్లిక్ డొమైన్లో ఉన్నదాన్ని బట్టి నేను చెప్తున్నాను.
ఓకే.
మామూలుగా మనం సూసైడ్ల మీద నేను చాలాసార్లు చెప్పాను కూడా.
అవును.
అయితే విద్యార్థుల సూసైడ్లు భారతదేశంలో ఏ కారణాల వల్ల ప్రధానంగా జరుగుతున్నాయి అన్నప్పుడు ఎక్కువగా ఎగ్జామ్స్ అనేది ప్రెజర్ బాగా ఉంది.
టెన్షన్.
మేము లాంగ్ బ్యాక్ ఒక డాక్యుమెంటరీ తీసాం, ప్లాట్ఫామ్ నెంబర్ 8 అని యూట్యూబ్లో ఉంటుంది. అంటే పిల్లలు ఇండ్లలో నుంచి పారిపోయి రైల్వేలో ట్రైన్ ఎక్కి దిగి వచ్చే వీళ్ళని సేవ్ చేయడానికి సాతి అని ఒక ఆర్గనైజేషన్ ఉంది.
పోలీస్ స్టేషన్.
ఆర్గనైజేషన్ తరపున మేము డాక్యుమెంటరీ తీసాము.
ఓకే.
అప్పుడు ఆ సాతి వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు చెప్పింది ఏంటంటే 44% వీళ్ళు వచ్చేయడానికి కారణాలు ఎడ్యుకేషనల్ ప్రెజర్ అని చెప్పారు.
ఓకే.
పిల్లలు ఇళ్లలో నుంచి వచ్చేయడానికి 44% educational pressure అనేది వాళ్ళు 20 ఏళ్ళ అనుభవం నుంచి వాళ్ళు చెప్పింది.
Education.
20 ఏళ్ళుగా వాళ్ళు పనిచేస్తున్నారు.
Okay. Okay.
అలాగా మనం NCRB data చూస్తే కూడా నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో అని ఉంటుంది అనమాట. క్రైమ్ సంబంధించిన డేటా అంతా ఇండియాలో వాళ్ళ దగ్గర ఉంటుంది. ఈ NCRB data చూస్తే కూడా ఒక ఎగ్జామ్స్ వల్లనే 2024 2248 మంది చనిపోతున్నారు అనే డేటా ఉందన్నమాట పర్ ఇయర్కి. ఎగ్జామ్స్ వల్లనే 2000 నుంచి 3000 వరకు ఓన్లీ ఎగ్జామ్స్ కారణాలు. అట్లా కాకుండా ఫ్యామిలీ ఎక్స్పెక్టేషన్స్, ఇప్పుడు ఇవాళ ఏంటంటే ప్రతిదీ ప్రైవేట్ అయింది. ఎల్కేజీ కూడా వేలు వేలు లేకపోతే లక్షలు లక్షలు కట్టి చేర్పిస్తున్నారు.
లక్ష లక్ష. అవును.
అందువల్ల ప్రెజర్ ఉంటుంది.
ప్రెజర్.
ఎల్కేజీలోనే ఇప్పుడు మేము చదువుకునేటప్పుడు మమ్మల్ని ఎవడు మార్కులు ఎన్ని వచ్చాయి ఏం అడిగేవాళ్ళు కాదు.
అవును.
ఏదో బాగా పద్యం గట్టిగా చదివితే మా ఫాదరు మా వాడు చాలా బాగా చదువుతున్నాడు అనుకునేవాడు. ఆయన వినబడేట్టుగా ఆయన ఉన్నప్పుడు పద్యం గట్టిగా చదివేవాడు.
ఓకే.
సో ఇదే ఉండేది తప్ప ప్రెజర్ లేదు. ఇవాళ ఏంటంటే ఎల్కేజీ కూడా మా వాడు థర్డ్ ర్యాంక్ వచ్చాడు మాకు బాధగా ఉంది, లేకపోతే ఫస్ట్ ర్యాంక్ వచ్చాడు అనేదో ఫెస్టివల్ చేయడం, ఈ స్టైల్లో ప్రెజర్ బిల్డప్ చేస్తూ ఉన్నారు తల్లిదండ్రులు.
ప్రెజర్. ఫస్ట్ తగ్గించు. బిల్డప్ చేస్తుంది. అవును.
ఈ ప్రెజర్ వల్ల చనిపోయేది 34.28% తల్లిదండ్రుల ప్రెజర్ వల్లే చనిపోతున్నారు అనేది NCRB data చెప్తుంది. అట్లాగే బ్రోకన్ ఫ్యామిలీస్ ఉంటాయి, అంటే భార్యాభర్త విడిపోవడం, గొడవలు, దీన్ని బ్రోకన్ ఫ్యామిలీ స్ట్రక్చర్ అంటారు. దీనివల్ల అది పిల్లల మీద ప్రెజర్ పెడుతుంది. మొన్న కూడా ఒక ఆవిడ ఎవరితోనో అఫేర్ పెట్టుకుంటూ కొడుకు టీనేజ్ అబ్బాయి ఆత్మహత్య చేసుకున్నాడు తెలంగాణలో.
చేసుకున్నాను. అవును. అవును.
సో ఆ ప్రెజర్ పడుతుంది బ్రోకన్ ఫ్యామిలీ. ఈ మధ్యకాలంలో ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్, గొడవలు ఇవన్నీ కూడా బాగా పెరుగుతున్నాయి.
ఫ్యామిలీ. అవును. అవును.
దీని ఎఫెక్ట్ పడి దాదాపు 30% విద్యార్థులు బ్రోకన్ ఫ్యామిలీస్ వల్ల ఆత్మహత్యలు చేసుకుంటారు. ఇక mental health issues, anxiety, depression, తర్వాత నిరంతరం టెన్షను, న్యూరోసిస్, ఇటువంటి కారణాల వల్ల 54% విద్యార్థులు మెంటల్ హెల్త్ ఇష్యూస్ వల్ల ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
ఉమ్, ఉమ్,
ఇక బుల్లీయింగ్ అండ్ హరాస్మెంట్, తోటి విద్యార్థులు ఉంటారు. ఇప్పుడు ఈ అమ్మాయి ఫర్ ఎగ్జాంపుల్ సత్యవేడులో ఒక పూర్ ఫ్యామిలీ నుంచి వచ్చింది.
ఉమ్, ఉమ్,
ఇక్కడ ప్రైవేట్ కాలేజీలో రిచ్ కిడ్స్ ఉంటారు.
అవును.
వీళ్ళు అనేక రకాలుగా అవమానిస్తూ ఉంటారు.
అవును.
ఫుడ్ దగ్గర నుంచి, కాస్ట్యూమ్ దగ్గర నుంచి, బిహేవియర్ దగ్గర నుంచి, మీ అమ్మ నాన్న ఏం చేస్తారు దగ్గర నుంచి ఇంకా అన్ని రకాలుగా ఎగతాళి చేయడం, బుల్లీయింగ్ చేయడం జరుగుతుంది.
అవును. అవును. మాట్లాడు. ఉమ్,
వాళ్ళు ఏంటంటే రూరల్ నుంచి వచ్చిన వాళ్ళకి కొంత ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంటుంది. ఇది ఇప్పుడుదే కాదు, నేను ఒక కారా అని కాళీపట్నం రామారావు నేను ఇంటర్వ్యూ చేసినప్పుడు ఇదే అడిగాను.
అవును. ఉమ్,
ఆయన అప్పట్లో టౌన్లో చదువుకున్నప్పుడు మీకు బుల్లింగ్ ఉందంటే అప్పుడు కూడా బుల్లింగ్ ఉంది, విలేజ్లో ఉండేవాళ్ళు ఊరికైనా అట్లా తల మీద తట్టేసి పోతూ ఉండేవాళ్ళు టౌన్లో వాళ్ళు, ఏదో ఒకటి వాడిని అట్లా ఏరా అని అట్లా కొట్టేసి పోతుండేవాళ్ళు.
ఉమ్, ఆ, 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 ఉమ్,
ఒక చిన్న చూపు ఉండేది పల్లెటూరు వాళ్ళు అంటే అనేది అప్పుడే చెప్పాడు ఆయన, ఎప్పుడు 1930sలోనే. అలాగా ఇప్పుడు కూడా ఏంటంటే ఈ ప్రెజర్ అనేది ముఖ్యంగా దళితులు, గిరిజనుల పిల్లలైతే వాళ్ళకి చాలా ఇన్ఫీరియారిటీ ఉంటుంది. వీళ్ళ అవమానాలు, వీళ్ళు బాగా కాన్వెంట్ ఎడ్యుకేషన్, ఇంగ్లీషు ఇవన్నీ ఉంటాయి.
ఉమ్,
వాళ్ళకి తెలుగు మీడియం నుంచి చదువుకొని వచ్చి ఉంటారు. ఇంగ్లీష్ మీడియం అయినా కూడా పెద్దగా అక్కడ గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఉండదు.
ఉండదు. అవును.
ఈ ఎఫెక్ట్ అంతా కూడా ప్రెజర్ పెరుగుతుంది.
ఉమ్,
దీనివల్ల దాదాపు 11 నుంచి 14% ఆత్మహత్యలు జరుగుతున్నాయనేది చెప్తున్నారు.
ఉమ్,
ఈ కొన్ని ఇంకా ఫైనాన్షియల్ ప్రెజర్స్ కావచ్చు, లవ్ అఫేర్లు, రిలేషన్షిప్లో ప్రాబ్లం కావచ్చు, ఫిజికల్ హెల్త్ కావచ్చు, వీటిలో ఒక 20% చేసుకున్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది ప్రధాన కారణాలు.
ఓకే.
అంటే కాలేజీ యాజమాన్యం బాగా ఇంట్రెస్ట్ తీసుకోవాలి, కౌన్సిలర్ని పెట్టాలి, సైకాలజిస్ట్ని పెట్టాలి కాలేజీలో.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రెజర్ ఈ అమ్మాయి చెప్తున్నప్పుడు ఖచ్చితంగా దాన్ని అడ్రస్ చేయాలి.
ఉమ్,
అట్లాగే తల్లిదండ్రులు కూడా పిల్లలు చెప్తారు. ఇప్పుడు ఈ అమ్మాయి చెప్పింది వాళ్ళకి నాకు ప్రెజర్ ఉందని, వాళ్ళు ఎంతసేపటికి ఈ అమ్మాయి ఏదో చెప్తుందిలే మనం ఎంత ఫీజులు కట్టాము అనే యాంగిల్ తప్ప బిడ్డ ఇక్కడ ఏదో ఫీల్ అవుతుందని వాళ్ళు వచ్చేసి మాట్లాడడం,
ఉమ్, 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 తట్టుకోవాలంటే లే, సీరియస్ తీసుకోలేదు. ఉమ్, ఉమ్,
కాలేజీ వాళ్ళతో మాట్లాడడం, ఒకవేళ వద్దనుకుంటే కాలేజీ మార్పు, డబ్బులు పోయినా మార్పు, ఇది లేదండి.
ఉమ్,
వాళ్ళు కష్టాలు పడి డబ్బులు పెట్టి ఉండొచ్చు, కానీ బిడ్డ ప్రాణం అనేది ఇంపార్టెంట్ కదా.
ఉమ్,
ఆ యాంగిల్లో చాలామంది ఏంటంటే, ఏ నువ్వు ఊరికైనా చెప్తుంటావు, అందరికి మిగతా వాళ్ళకి లేని ప్రెజర్ నీకెందుకు ఉంది,
ఉమ్, ఉమ్, ఇంకా